పాఠశాలలో ఏం చదువుతున్నారో, ఎవరితో తిరుగుతున్నారో, ఎవరు ఎక్కడికి తీసుకెళ్తే ఎక్కడికి వెళుతున్నారో కొంచెం ఎవ్రీ వీక్ మీరు అబ్జర్వేషన్ చేసుకోండమ్మా. తర్వాత పిల్లలు జారిపోయిన తర్వాతనో, పిల్లల జీవితాలు జారిపోయిన తర్వాతనో మీరు ఎంత లబోదిబోమని మొత్తుకున్నా, పోలీస్ స్టేషన్లు ఎక్కినా, రోడ్డులు ఎక్కినా, కోర్టులు ఎక్కినా మీకు ఎటువంటి న్యాయం జరగదు.
మరి ఆడపిల్లలకు ఫ్రీడమ్ లేదు, ఫ్రీడమ్ మా హక్కు అంటున్నాడు.
ఎవరికి లేదు ఫ్రీడమ్, అందరికీ ఉంది. 25 ఏళ్ల మహిళ బొంగుడుని చంపేస్తుంది, ఇంకెంతకు మించిన ఫ్రీడమ్ ఏం కావాలి? పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలు పుట్టిన తల్లి కూడా వాడు ఎవడి కోసమో కలిపి భర్తను చంపేస్తుంది, లేదా పిల్లలు అడ్డు వస్తే పిల్లల్ని చంపేస్తుంది. ఇంకా ఇంతకు మించిన ఫ్రీడమ్ ఏం కావాలి? ఫ్రీడంలో మహిళ ఇండియా స్థాయిని ఎప్పుడో దాటిపోయింది.
ఓకే మేడం, అట్లాగే ఇప్పుడు ఈ గురుకుల పాఠశాలలో
గవర్నమెంట్ చర్యలు ఎందుకు తీసుకుంటుందండి? ఫస్ట్ ఇక్కడ జరుగుతున్నటువంటి వార్డులలో రాంగ్ ఉంది, జరగచ్చు, జరుగుతుండొచ్చు.
అది ఇప్పుడు ఒక విషయమే బయటకు వచ్చింది, ఇంకా ఏమైనా జరుగుతున్నాయేమోనని.
అవి కూడా బయటపడితే, ఇటువంటి విషయాల్లో బయటపడితే రేపటి రోజున ఇలాగే వస్తుండొచ్చు. కానీ ఇవి జరుగుతూనే ఉండుంటాయి. ఎందుకంటే ఇది అనాదిగా వస్తున్న ఆడపిల్లలకి జరుగుతున్నటువంటి అన్యాయం. ఇవాళే కాదు, చిన్న చిన్న పిల్లల్ని, ఇటువంటి టీనేజ్ పిల్లల్ని, 8th class 9th class చదివే పిల్లల్ని టార్గెట్ చేసుకొని వీళ్ళతోటి ఇటువంటి సంభోగాలు జరుపుతూ వీళ్ళ జీవితాలు ఆగం చేస్తూ ఎంజాయ్ చేస్తున్నటువంటి వృద్ధులు చాలా మంది ఉన్నారు. ఇది అనాది కాలం నుంచే ఉంది ఇది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే సోషల్ మీడియా ఒకటి, న్యూస్ ఛానల్స్ ఒకటి, ఇవన్నీ బయటికి రాబట్టి ఇవన్నీ ఇప్పుడిప్పుడు బయటకు వస్తున్నాయి. ఇది అనాదిగా జరుగుతున్న వ్యవహారాలే. కాకపోతే ఆ పిల్లలు తల్లిదండ్రులకు చెప్పుకోలేక, తల్లిదండ్రులు సిగ్గుతోటి కొద్దో గొప్ప పరువు పోయిద్దని ఇదవుతూ పిల్లల్ని తల్లిదండ్రులు నోరు మూసుకొని ఎక్కడెక్కడ సర్దుకొని వెళ్ళిపోతున్నారు. కానీ ఇటువంటి చాలా చోట్ల జరుగుతున్నాయి.
అయితే మేడం,
ఏం చెప్తారు అలాంటివి చేసే అబ్బాయిలకు కానీ అలాంటి వృద్ధులకు కానీ డైరెక్ట్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అబ్బాయిలు అలా చేయరాయా? అబ్బాయిలు ఎక్కడో ఒకడు ఫ్రాడ్ గాడు, మోసగాడు,
అంటే అత్యాచారాలు జరుగుతున్నాయి కదా.
దరిద్రుడు అండ్ సైకోగాళ్ళు ఉంటారు. కానీ అబ్బాయిలు ఈ జనరేషన్లో అలా లేరు ప్రస్తుతానికి చెప్పాలి అంటే. ఎందుకంటే అబ్బాయిలు కొంచెం పర్లేదు, కొంచెం చదువుకుంటున్నారు. వాళ్ళు చదువుకున్న చదువు, వాళ్ళ తల్లిదండ్రులు పెంచుతున్న పెంపకం కొంచెం జ్ఞానంగా పెంచుతున్నారు, బాగుంటున్నారు. కానీ మరి ఈ ముండా కొడుకులకి ఏమొచ్చింది? ఈ ముసలి ముండా కొడుకులకి ఇళ్లలో పెళ్ళాలు లేకనా, లేదా పెళ్ళాలు దగ్గరకు రానివ్వకనా, లేకపోతే ఇటువంటి అమ్మాయిలతోటి ఇలా చేద్దామని చేస్తున్నారో తెలియట్లేదు.
అయితే మాత్రం మరి అతనేమో టీడీపీ, అతను ఇప్పుడు ఆల్రెడీ ఆంధ్రాలో టీడీపీ లీడింగ్ లో ఉంది. ఇదేం పార్టీలు ఖచ్చితంగా జరిగిందా, లేకపోతే పార్టీ వాళ్ళు ఏమైనా సపోర్ట్ ఇచ్చి ఉంటారా?
దీనికి దానికి సంబంధం ఏముంది?
అంటే ఆ టయానికి
పార్టీలు
ఆయన?
వెళ్ళి కెమెరా తీశారు కదా ఇద్దరు కార్యకర్తలు, వాళ్ళు ఎవరో మరి
వాళ్ళెవరో చేశారు, వాళ్ళెవరో దారిని పోయే వాళ్ళు తీశారు. కానీ వాళ్ళు కార్యకర్తలు కారుగా, కార్యకర్తలు కారు వాళ్ళు ఎవరో దారిని పోయే యువకులు.
కాదా?
తోటమాలి.
యువకులు ఏంటంటే ఇక్కడ ఏదో జరుగుతుంది అనే ఉద్దేశంతో తీశారు, లేకపోతే ఆ తోటమాలే తీసి ఉండొచ్చు.
అంటే వాళ్ళ వీడియోలో మీరు ఇంతకు ముందు రోజు కూడా వచ్చారు అని చెప్పేసి చెప్పినట్టుంది.
చెప్పినట్టు ఉందంటే దీనికి పార్టీలకి ఎటువంటి సంబంధాలు లేవు.
పార్టీకి సంబంధం లేని వాడు అంత అబద్ధానికి డబ్బాలు పడుతుంటే.
టీడీపీ పార్టీలకి, నన్ను జనసేన పార్టీకి, బీజేపీ ప్రభుత్వానికి వీటికి వేటికి సంబంధాలు లేవు.
అంటే ఇంతకు ముందు వచ్చావన్నారు.
ఇటువంటి వ్యభిచార కూపాలను తీసుకెళ్లి, ఇటువంటి ఎదవలను తీసుకెళ్లి రాజకీయాలకు రంగు పులమొద్దు. రాజకీయాలకి ఇటువంటి వాళ్ళకి ఏ సంబంధాలు లేవు. ఇప్పుడు వాడు తల దించుకోలేకనే ఇట్లా సోషల్ మీడియాలో ఇది వైరల్ అవ్వబట్టే అది తట్టుకోలేకనే వాడు సూసైడ్ చేసుకొని చచ్చిపోయాడు. కానీ వార్డెన్ ఎవరో పట్టుకోండి. ప్రతి హాస్టల్ గురుకుల పాఠశాలల్లో ప్రతి వార్డెన్కి గవర్నమెంటే గానీ, పోలీస్ చట్టాలే గానీ, న్యాయస్థానాలే గానీ ఒకటే చెప్పుకుంటున్నా నేను, మహిళలు బాలికలు ఉన్నటువంటి ప్రతి గురుకుల పాఠశాలలో కూడా వార్డెన్లని సరైన వాళ్ళని పెట్టండి దయచేసి. వాళ్ళకి ఇళ్లలో ఆడపిల్లలు ఉంటారు, వాళ్ళకి కోడళ్ళు ఉంటారు, మనవరాళ్ళు ఉంటారు. మరి పిల్లల్ని ఇలా ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు.